నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో గల మహాలక్ష్మి ట్రేడర్స్ రైస్ మిల్ మూసివేయాలని వడ్డెర కులస్తులు మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాడూరు చౌరస్తాలో గల మహాలక్ష్మి ట్రేడర్స్ రైస్ మిల్ నుంచి వచ్చే దుమ్ము ధూళితో అనారోగ్యాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని వడ్డెర కాలనీలో సుమారు 150 కుటుంబాలు అనారోగ్యాల బారిన పడుతూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నామన్నారు. గ్రామంలోని వడ్డెర కులస్తులు MROకు వినతి పత్రం అందజేస్తూ తమ గోడు వెళ్లబోసుకున్నారు. గతంలో ఎంపీ బండి సంజయ్కు వినతి పత్రం అందజేశామని, తాను కలెక్టర్ ద్వారా అప్పటి ఎంఆర్ఓ సదానందంకు సమస్యను చెప్పారని, సమస్యను 6 నెలల్లో పరిష్కరిస్తామని ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని వాపోయారు. మిల్లులో నుండి వచ్చే దుమ్ము వలన అనారోగ్యాల బారిన పడుతున్నామని, వెంటనే చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గజబీంకర్ సంతోష్, బాలకృష్ణ, బాలరాజు, అంజీ, రాజు, మోహన్, గోపాల్, లక్ష్మీనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
వడ్డెర కులస్తులం మేము. రెండో వార్డు ఉన్న అంత కుటుంబాలు 150కి ఎక్కువనే ఉన్నాం మేము. గత ముందు సుద్ధా మన పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారికి సుద్ధా మేము మన అన్నగారు చెప్పిండు ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు రోడ్డు షోలో. మొన్న సుద్ధా చెప్దామంటే నేను దగ్గర లేకపోయినా, అన్నగారు కలవలేకపోతున్నాను నేను. మన బండి సంజయ్ అన్నగారు తీసుకున్న లెటరు తీసుకొని మాకు చెప్పిండు, కలెక్టర్ సుద్ధా ఇచ్చినాము, రిసీవ్ కాపీ కూడా ఇచ్చినాము. కానీ చెప్పిండు గజబింగ సంతోష్ సుద్ధా మాకు చెప్పగల చెప్పిండు. కానీ మేము చూద్దాం మళ్ళా చెప్పడానికి పోతుంటే మమ్మల్ని తంగళ్ళపల్లి మండలంలో rice mill Mahalakshmi rice mill రెండో వార్డుల పోయి చూస్తే యజమానులందరూ మరి గత ముందు మాకు ఏమన్నా ఇచ్చిరా అననే చిలుకన చూపిస్తే మేము పోయి అడిగితే ఏమంటుండు, చీ ఈ ఒడ్డోళ్ళకి ఏం తెలుసు అనే మాట్లాడుతుంటే వచ్చి అంటే సార్ సార్ అని పోతుంటే అన్న అన్న అని పోతుంటే వాళ్ళకి ఏం పట్టింపు లేదు కుండా చూద్దాం మనం చిలుకున చీల్చి పడేసినట్టు చెప్తురు. ఈ మన మీడియా మిత్రుల ముందు వచ్చి ఈరోజు ఇంతకుముందు ఎంఆర్ఓ మేడం ఏమన్నదంటే మాకు సదానంద సార్ తెలియదు, ఇప్పుడు నేనున్నా కాబట్టి నాకు సుతం ఇవ్వాలి మీరు అని అంటే అదే విధంగా మళ్ళీ వచ్చి మేము ఎంఆర్ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. కానీ గతగా మేము 2 సంవత్సరాలు చూద్దాము ఇస్తూ ఉంటే పోతూ ఉంటే ఓ రామచిలుక రా రామచిలుక అన్నట్టు అయిపోతుంది మాకు. ఎంఆర్ ఆఫీస్ చూద్దాము, ఇక్కడికి అత్తే చూద్దాము
తంగళ్ళపల్లి మండలం తాడూరు చౌరస్తా వెనుక, తాడూరు చౌరస్తా పక్కన ఉన్న మహాలక్ష్మి రైస్ మిల్లు, దాని వెనకాల మా ఒడ్డెర కులస్తులే 200 ఇండ్లు ఉన్నాయి. ఈ రైస్ మిల్ నుంచి వచ్చే పొట్టు, ఉనక, దుమ్ము, ధూళితోటి మా పిల్లలు, మా తల్లిదండ్రులు అందరూ అనారోగ్య పాలవుతున్నారు. మేము చేసిన కష్టార్జితం మొత్తము హాస్పిటల్లో పెట్టడం జరుగుతుంది. ఇదివరకు ఉన్న ఎంఆర్ఓ సదానందం గారు ఇదివరకు ఉన్న ఎంఆర్ఓ సదానందం గారికి వినతి పత్రం గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారికి కూడా ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
తంగళ్ళపల్లి మండలంలోని గ్రామంలో మహాలక్ష్మి రైస్ మిల్ తాడూరు చౌరస్తాలో ఉంది. దాని వెనకాల ఉన్నటువంటి మా మిత్రులు ఇతర కులాస్తులు చాలామంది అక్కడ జీవనిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి రైస్ మిల్ ద్వారా ఆ డస్టు, తవుడు, ఆ ఉనుక, ఆ లక్క పురుగులు అవన్నీ వెనకకు చేరడం జరుగుతుంది. వాళ్ళు తిను బండారాల మీద ఘోరాది ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు. అలా తిను బండారాల మీద వాళ్ళ పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు శ్వాసకోశ వ్యాధులు రావడం జరుగుతుంది. మేము చాలాసార్లు దాని మీద కంప్లైంట్ చేసినాము. చేస్తే 6 నెలల దాన్ని క్లోజ్ చేస్తా అని చెప్పిండ్రు. ఇవరికి మాకు మాట ఇవ్వడం జరిగింది. వీళ్ళు పేద ప్రజలు, ఈ రోజు గడితేనే, ఈ రోజు పని చేసుకుంటేనే గడుతుంది అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. జీవనోపాధి లేదు. హాస్పిటల్లో చుట్టూ తిరిగి ఆ రోగాలు, ఆ కళ్ళు చూయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. దీనిపై తగిన చర్య తీసుకోవాలి ఎంబడే. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాం.